Bigg Boss 9 Telugu 8వ వారం నామినేషన్ల ప్రక్రియ అత్యంత ఉత్కంఠ భరితంగా, అనూహ్యంగా సాగింది. ఈ వారం నామినేషన్స్ కోసం బిగ్ బాస్ ఒక సంచలనాత్మకమైన టాస్క్ ను తీసుకొచ్చాడు. హౌస్ నుంచి ఇప్పటికే ఎలిమినేట్ అయిన కొంతమంది మాజీ కంటెస్టెంట్స్ ను తిరిగి ఇంట్లోకి పంపి వాళ్లతో నామినేషన్ ప్రక్రియను నిర్వహించడం ఈ వారం నామినేషన్స్ లో హైలైట్. ప్రియా, ఫ్లోరా సైని, మర్యాద మనీష్, దమ్ము శ్రీజ లాంటి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ తమకు నచ్చని హౌస్ మేట్స్ ను కత్తితో పొడిచి నామినేట్ చేశారు. ఈ ప్రక్రియ హౌస్లో ఉన్న సభ్యులకు తీవ్రమైన షాక్ ఇచ్చింది. కొందరి మాటలతో ఇల్లు యుద్ధ వాతావరణాన్ని తలపించింది. నాగార్జున చెప్పినట్లు నిజంగానే ఆటను రణరంగంగా మార్చింది. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ హౌస్లోకి తిరిగి రావడం, నామినేట్ చేయడం ఈ మొత్తం ప్రక్రియకు మరింత ఇమేజ్ తీసుకొచ్చింది. ప్రతి మాజీ కంటెస్టెంట్ ఇద్దరిని నామినేట్ చేయాల్సి ఉంటుంది. ఒకరిని తాము డైరెక్ట్గా కత్తితో పొడిచి నామినేట్ చేసి, మరొక నామినేషన్ కోసం హౌస్ మేట్స్లో ఒకరిని కత్తిని అందించారు. ప్రియా వచ్చి సంజనను నేరుగా నామినేట్ చేసి దివ్యను రోడ్ రోలర్ అని బాడీ షేమింగ్ చేయడాన్ని తప్పుపట్టింది. మర్యాద మనీష్ వచ్చి కళ్యాణ్ను నామినేట్ చేస్తూ గత వారం ఇమాన్యుయల్ను వెన్నుపోటు పొడిచాడని ఆరోపించాడు. ఇది ఆ తర్వాత ఇమాన్యుయల్ డైరెక్ట్గా తనూజను నామినేట్ చేయడంతో వాళ్ళిద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఇక ఫ్లోరా సైని వచ్చి రీతూ చౌదరిని నామినేట్ చేస్తూ ఆమె ఫేక్ లవ్ స్టోరీలను సృష్టిస్తోందని, మొదట కళ్యాణ్ వద్దకు వెళ్లి ఆ తర్వాత డెమాన్ పవన్తో రిలేషన్షిప్లో ఉందని ఆరోపించింది. ఈ వారం నామినేషన్స్లో అత్యంత సంచలనం రేపిన విషయం దమ్ము శ్రీజ, కళ్యాణ్ పడాల మధ్య జరిగిన నామినేషన్. శ్రీజ నేరుగా కళ్యాణ్ నామినేట్ చేసింది. నువ్వు ఆడపిల్లలను వాడుకుంటావా, నువ్వు ఉమెనైజర్వా, అమ్మాయిల పిచ్చోడివా అని ప్రశ్నించింది. గతంలో కళ్యాణ్ను రోడ్ సైడ్ రోమియో అని పిలిచినప్పుడు నాగార్జున ఆ వీడియోను ప్లే చేసినప్పటికీ కళ్యాణ్ ఎందుకు తనను తాను సమర్థించుకోలేదని నిలదీసింది శ్రీజ. అంతేకాక కళ్యాణ్ కావాలనే తనూజను నామినేట్ చేయలేదని, ఆమె ముందు మంచివాడిగా కనిపించడానికే అలా చేశాడని శ్రీజ విమర్శించింది. తనూజ విషయంలో కళ్యాణ్ వివరణ ఇవ్వడానికి ప్రయత్నించినప్పటికీ శ్రీజ వినలేదు. ఒకరి క్యారెక్టర్ను హత్య చేసి ఆ తర్వాత సారీ చెప్తే సరిపోతుందా అంటూ తీవ్ర స్థాయిలో ఎదురుదాడి చేసింది. ఇమ్యూనిటీ పవర్ ఉపయోగించుకోవడంతో సాయి శ్రీనివాస్ కెప్టెన్ అయిన కారణంగా ఇమాన్యుయేల్ ఈ వారం నామినేషన్స్ నుంచి సురక్షితంగా బయటపడ్డారు. ఈ హాట్ హాట్ నామినేషన్ ప్రక్రియ తర్వాత 8వ వారం ఎలిమినేషన్ కోసం మొత్తం 8 మంది కంటెస్టెంట్స్ నామినేట్ అయ్యారు. అందులో కళ్యాణ్ పడాల, తనూజ పుట్టస్వామి, సంజనా గల్రాని, రీతూ చౌదరి, రాము రాథోడ్, గౌరవ్ గుప్తా, డిమోన్ పవన్, దివ్వెల మాధురి ఈ వారం నామినేషన్స్ లోకి వచ్చేశారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలు కూడా ప్రమాదంలో పడ్డాయి. ప్రస్తుతం ఉన్న ట్రెండ్ను బట్టి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ లో ఒక్కరు డేంజర్ జోన్లో ఉన్నట్లు కనిపిస్తోంది.